Welcome to Nifty daily levels. నిన్న వీడియోలో మనము ఇరవై ఐదు వేల నూట యాభై దగ్గర సపోర్ట్ తీసుకుంటుంది, ఈ మిడ్ లైన్ డబ్ల్యూ షేప్ దగ్గర ఈ మిడ్ లైన్ దగ్గర సపోర్ట్ తీసుకుంటుంది అనుకుంటే అంతకంటే డౌన్ సైడ్ వచ్చి ఇరవై ఐదు వేల ఎనభై ఐదు దగ్గర లో ఫామ్ చేసి ఈరోజు ఇరవై ఐదు వేల నూట అరవై తొమ్మిది దగ్గర క్లోజ్ అయింది. ఎక్స్పైరీ డేలో కాస్త వీక్నెస్ ఎగ్జిబిట్ చేసినప్పటికీ కూడాను మన లెవెల్ కంటే ఇరవై ఐదు వేల నూట యాభై కంటే అబౌవ్ లెవెల్ క్లోజ్ అవడం అనేది కాస్త పాజిటివ్గా చూసుకోవచ్చు మనం. అయితే ఈరోజు ఐటీతో పాటుగా ఎఫ్ఎంసీజీ స్టాక్స్లో సెల్ ఆఫ్ రావడంతో intraday లో కాస్త నెగిటివ్ సైడ్ చూసాము. ఈ మాత్రం అబౌవ్ లెవెల్స్ ఇరవై ఐదు వేల నూట యాభై కంటే అబౌవ్ లెవెల్స్లో క్లోజ్ అవడానికి ప్రధానంగా బ్యాంకింగ్ స్టాక్స్ సపోర్ట్ చేసినాయని చెప్పుకోవాలి. రేపటికి మనం లెవెల్స్ చూడాలంటే up side still the same level ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై అనేది మనకి స్టిల్ రెసిస్టెన్స్ కింద యాక్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ అప్ సైడ్ మూవ్ అవడం స్టార్ట్ అయితే కనుక ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై అనేది ఇమీడియట్ రెసిస్టెన్స్ కింద మనకి యాక్ట్ చేస్తుంది. డౌన్ సైడ్ ఇరవై ఐదు వేల నూట యాభై స్ట్రాంగ్గా సపోర్ట్ యాక్ట్ చేసే అవకాశం ఉంది. అది బ్రీచ్ చేస్తే కనుక మరలా ఒకసారి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందలు టెస్ట్ చేసే అవకాశం ఉంది. Okay, please like the video and subscribe the channel for Nifty daily levels. Thank you.